హాయ్ పిల్లలు, Hi పిల్లలు.
Hi teacher. Hi teacher.
గుడ్డు తిన్నారా? తిన్నావా సాన్విక? మంచి కూర్చో. ఎన్ని గుడ్లు తిన్నావమ్మా?
ఒకటి.
ఒక్క గుడ్డు తిన్నారా? అమ్మా, అయితే మనం ఈరోజు ఏం చెప్పుకుందాము? ఒకటి గురించి చెప్పుకుందాం. మంచి కూర్చో సాన్విక.
ఒకటి గురించి చెప్పుకున్నాం.
ఒక్కటి ఎట్లుంటుందో చూద్దామా? సరే, దానికన్నా ముందు నా దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి కదా నా ముందు, అవి ఏంటియో చూద్దామా?
చూద్దాం.
ఇదేంటిది?
టమాటా.
ఏంటిది?
టమాటా.
ఇది అందరు చెప్పాలి.
లైట్.
ఏంటిది?
లైట్.
ఇదేంటిది?
పెన్ను. పెన్ను.
ఏంటిది?
పెన్ను.
ఇది
ఆకు. ఆకు.
కదా. ఏంటిది మరి?
ఆకు.
ఇది పెన్సిల్.
పెన్ను. పెన్సిల్.
ఇది పలకలు కదా.
బొమ్మ.
మంచి కూర్చో. ఏంటిది? పలక కదా.
పలక.
సరే, నేను అన్ని ఈడ పెడుతున్నా. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ చూసినాం కదా, ఇవన్నీ ఎన్ని ఉన్నాయో చూద్దామా?
చూసినాం.
మంచి కూర్చో సాన్విక.
చూద్దాం.
ఎన్ని ఉన్నాయో చూద్దామా?
చూద్దాం.
ఇప్పుడు టమాటా పట్టుకున్నా కదా నేను, నా దగ్గర ఎన్ని టమాటాలు ఉన్నాయి కదా?
ఒకటి.
ఒక్క టమాటా ఉంది కదా.
ఒక్క టమాటా ఉంది.
ఇప్పుడు నా దగ్గర ఏముంది? పెన్ను కూడా ఉంది కదా.
పెన్ను.
ఎన్ని ఉన్నాయి పెన్నులు?
పెన్ను.
ఒక్కటి కదా. ఇప్పుడు నేను ఆకు చూపిస్తున్నా కదా, నా దగ్గర ఎన్ని ఆకులు ఉన్నాయి?
ఒకటి.
ఒక్క ఆకు ఉంది కదా.
ఒక్క ఆకున్నది.
ఇంకేమున్నాయి నా దగ్గర? పెన్సిల్ ఉంది కదా.
పెన్సిల్.
ఎన్ని పెన్సిల్ ఉన్నాయి ధ్రువన?
ఒకటి.
సాన్విక మంచి కూర్చో. ఎన్ని పెన్సిల్ ఉన్నాయి?
ఒకటి.
మీరే ఇటు చూడు. ఎన్ని పెన్సిల్ ఉన్నాయి చెప్పు నా దగ్గర? ఒకటి.
ఒకటి.
ఒక్క పెన్సిల్ ఉంది కదా.
ఒక పెన్సిల్ ఉంది.
ఇదేంటి బేట?
లాయ్.
ఏంటిది? రాయి కదా.
లాయ్.
కన్నయ్య, ఎన్ని రాళ్ళు ఉన్నాయి నా దగ్గర?
ఒకటి.
ఒక్కటి. ఇదేంటి ఉన్నాయి నా దగ్గర?
లాయ్. ఒకటి.
ఎన్ని పలకలు ఉన్నాయి ధ్రువన?
ఒకటి.
ఒక్క పలక ఉంది కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్న వస్తువులు అన్నీ ఎన్నెన్ని ఉన్నాయి? ఒక్కొక్కటే ఉంది కదా.
ఒక్కొక్కటి ఉంది.
తెలిసిందా మీకు అన్ని? ఇప్పటిదాకా మనం ఎన్ని వస్తువులను చూసినాము? ఒక్కొక్కటే ఉన్నాయి కదా అన్ని కదా.
ఒక్కొక్కటి ఉన్నాయి.
సరే, మరి ఇప్పుడు ఒక్కటి ఎట్లుంటుందో చూద్దామా?
చూద్దాం.
చూద్దామా పిల్లలు?
చూద్దాం.
చూద్దామా? టాంటడాయ్. ఇదేంటిది?
ఒకటి.
ఒకటి. ఏంటిది ధ్రువన?
ఒకటి.
ఒకటి ఇట్లుంటది అనమాట.
ఇట్ట.
ఎట్లుంటది?
ఇట్ట.
సరే, ఇట్లుంటది ఒకటి.
ఇట్ట.
అర్థమైందా ఒకటి ఎట్లుందో?
ఇట్ట.
చూసినామా ఒకటి ఎట్లుందో?
ఇట్ట.